దాదాపుగా మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీకి, అదేవిధంగా రైతు వేదికలకు, ఇతర వివిధ కార్యక్రమాల కోసం కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎలలేని సేవలు చేసింది. వ్యవసాయాన్ని పండగ మార్చి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపి రైతుల ఇళ్లల్లో వరి ధాన్యాన్ని వర్షంలా కురిపించినామని చెప్పి నిన్న ఆవేశంగా పత్రికా ప్రకటనలు చేసింది. దీంతో పాటు ఇంకో మాట కూడా మాట్లాడింది. అసలు ఎవరికైనా అనుమానం ఉంటే, ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో మీరేమైనా కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వానికంటే ఏమైనా అదనంగా చేస్తే సవాలు విసురుతున్నాం, చర్చకు సిద్ధం, కాంగ్రెస్ పార్టీ సిద్ధమా అని చెప్పి KTR గారు నిన్న సవాలు విసరడం జరిగింది. ఈ పత్రికా సమావేశం ద్వారా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా గత ఇరవై సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రాంతంలో విద్యార్థి దశ నుంచి రాజకీయ నేపథ్యంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తిగా కేసీఆర్ గారి నాయకత్వంలో మాట్లాడిన KTR సవాల్ను సవినయంగా కాంగ్రెస్ పార్టీ స్వీకరిస్తుంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, KTR మంత్రిగా బాధ్యతలను నిర్వహించిన తర్వాత వ్యవసాయానికి సంబంధించిన మీ పాత్ర మీద, మీరు రైతులను ఆదుకున్న విధానం మీద కాంగ్రెస్ పార్టీ చర్చకు సిద్ధంగా ఉన్నది. తారీఖు చెప్పాల్సిందిగా KTRను కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా రైతుల గురించి ఆలోచన చేసిందా అని పదే పదే KTR గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం అంటుంటుంది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా, KTR గారు ఆ సందర్భంలో వారు ఇక్కడ లేరు. వారు ఇంటర్మీడియట్ గుంటూరు విజ్ఞాన్లో చదువుకున్నాడు, ఆ తర్వాత మహారాష్ట్ర పూనాలో చదువుకున్నాడు, ఆ తర్వాత అమెరికాలో చదువుకున్నాడు, ఆ తర్వాత అమెరికా హోటళ్లలో కూలీగా పనిచేసి అక్కడ కూలీ గిట్టుబాటు అయితలేదని అక్కడ కష్టం పెరిగిపోయి హోటళ్ళలో చిప్పలు కడగడం కేసీఆర్ గారికి నామోసి అని చెప్పి అప్రయోజకుడైన కుమారుణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి ఏదో ఒక రకంగా అతన్ని ప్రయోజకుడిగా చిత్రీకరించడానికి తండ్రి పడుతున్న శ్రమను చూస్తే కేసీఆర్ పట్ల జాలి కలుగుతుంది, KTR పట్ల చికాకు కలుగుతుంది. అయినా సరే కాంగ్రెస్ పార్టీ కొన్ని అంశాలను గుర్తు చేయదలుచుకున్నది. రెండు వేల నాలుగు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దలు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు ఇక్కడనే ఉన్నారు. పదమూడు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకు రైతులకు వ్యవసాయ పంపు సెట్లకు బకాయిలు ఉంటే బకాయిలన్నీ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఒక్క కలం పోటుతోటి రైతులకు వ్యవసాయ విద్యుత్తు బకాయిలను రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఒకసారి చరిత్రను మీరు చూడండి. అదేవిధంగా నాణ్యమైన ఉచిత విద్యుత్తును తొమ్మిది గంటలు సెవెన్ అవర్స్ మొదట్లో ఉదయం పూట రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించి రైతులు వ్యవసాయం చేసుకోవడానికి వెసులుబాటు కలిగించి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఇరవై మూడు లక్షల వ్యవసాయ పంపు సెట్లకు ఏడు గంటలు ఉచిత విద్యుత్తును కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట వాస్తవం కదా. అప్పుడు మంత్రిగా మహమ్మద్ అలీ షబ్బీర్ గారు పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత రైతులను ఆదుకున్న మాట వాస్తవం కాదా? ఒక్కసారి తెలంగాణ రైతులను ఆలోచన చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. అసలు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇవ్వొచ్చన్న ఆలోచన చేసిందే కాంగ్రెస్ పార్టీ దేశంలో మొట్టమొదట అమలు చేసింది ఈ రాష్ట్రంలో. అమలు చేసినప్పుడు మంత్రిగా ఉన్న వ్యక్తి తెలంగాణ ప్రాంతం వాడు, మీ పక్క గ్రామం వాడు. కాబట్టి మీరు అబద్ధాలు మాట్లాడడానికి హద్దు ఉండాలి. అదేవిధంగా రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో రైతు రుణమాఫీ దేశ స్థాయిలో డెబ్బై వేల పైచిలుకు కోట్ల రూపాయలు ఒకేసారిగా రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో. రైతు రుణమాఫీ వల్ల ప్రయోజనం పొందని మిగతా రైతులకు కూడా ప్రతి రైతు కుటుంబానికి ఆనాడు పదివేల రూపాయలు నగదు ఐదు వేల రూపాయల నగదు రైతు కుటుంబాలకు ఇచ్చి, అంటే డెబ్బై వేల పైచిలుకు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినప్పుడు ఆ రైతు రుణమాఫీలో లబ్ధి చేకూరని రైతులకు ప్రతి రైతు కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆ రైతులను ఆదుకోవడానికి నగదు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఒక్కసారి మీరు రికార్డులను చూడండి. అక్కడి నుంచి మొదలుపెట్టి ఆనాడు నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న వరి ధాన్యం కొనుగోలును వెయ్యి అరవై రూపాయలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ పెంచింది గిట్టుబాటు ధర. కనీసం మద్దతు ధర నాలుగు వందల అరవై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ దాదాపు వెయ్యి అరవై రూపాయలకు పెంచి వడ్లు కొనుగోలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మొక్కజొన్నల విషయంలో కానీ, ఎర్రజొన్నల విషయంలో కానీ, పసుపు విషయంలో కానీ, మిర్చి విషయంలో కానీ, పత్తి విషయంలో కానీ రైతులకు కనీసం మద్దతు ధర ఇచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ పెట్టి ఎక్కడైనా దళారులు, వ్యాపారులు రైతులను మోసం చేసినప్పుడు, రైతులను దోసుకున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడి కనీసం మద్దతు ధర ఇప్పించడమే కాకుండా కనీసం మద్దతు ధర ఇచ్చినప్పుడు రైతులకు పెట్టుబడి గిట్టకపోతే వరికి అదనంగా యాభై రూపాయలు బోనస్ ఇచ్చి కూడా రైతులను ఆదుకున్నది Congress party. Market intervention scheme ద్వారా ప్రత్యేక నిధులు కేటాయించి కందులు, పప్పులు అన్నీ రైతులు పండించిన పంటను కాంగ్రెస్ పార్టీ ఆనాడు కొనుగోలు చేసింది. రైతుల గురించి, రైతులను ఆదుకోవడం విషయంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసిందో సవివరమైన వివరాలతో కూడుకున్న నివేదికను మేము చర్చకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. రాష్ట్ర మంత్రి ktr గారు చర్చకు సిద్ధపడాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో, కేంద్రంలో రైతుల బాగు కోసము, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కోసము, రైతు రుణమాఫీ కోసము, రైతుల ఉచిత విద్యుత్తు కోసము, ఇన్పుట్ సబ్సిడీ కోసం, వరదలు వచ్చినప్పుడు పంటలు కొట్టుకపోతే దానికి నష్టపరిహారము, కరువు వచ్చి పంటలు ఎండిపోతే కేంద్రం నుంచి పరిశీలక బృందాలను పంపించి రైతులకు జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ఏ విధంగా అయితే ఇన్పుట్ సబ్సిడీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, తోటలకు డ్రిప్, స్ప్రింక్లర్ పరికరాలను కాంగ్రెస్ పార్టీ ఆనాడు తొంభై శాతం సబ్సిడీతోనిచ్చింది.
అదేవిధంగా రైతులకు ఎరువులు, విత్తనాలు సబ్సిడీ ధరతోటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చింది. రైతులు దున్నుకునే నాగండ్ల నుంచి మొదలు పెడితే ట్రాక్టర్ల వరకు రైతులకు సబ్సిడీ మీద సరఫరా చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆ రకంగా వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకు ఎకరాకు ముప్పై నుంచి నలభై వేలు ప్రతి సంవత్సరం లబ్ధి చేకూర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆనాడు పథకాలను ప్రవేశపెట్టింది. అదేవిధంగా రైతులు ఎవరైనా చనిపోతే, ఆత్మహత్యలు చేసుకుంటే మొదట లక్ష యాభై వేల రూపాయలు రైతు కుటుంబాలను ఆదుకోవడానికి జీవో ఇచ్చి రైతులను మనుషులుగా గుర్తించి రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబం దుఃఖం తీర్చలేనిది, కానీ ఆ దుఃఖ ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి ఆనాడు చనిపోయిన ప్రతి రైతుకు లక్ష యాభై వేల రూపాయలు చనిపోయిన రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఆనాడు తీసుకొచ్చింది. వీటన్నిటిని అమలు చేయడమే కాకుండా రైతులకు పంట పండించడానికి, రైతులు బ్రతకడానికి, రైతులు చేసిన అప్పులకు సహాయం అందిస్తూ పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చి మేము రైతులను ఆదుకున్నాము. జలయజ్ఞం ద్వారా ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, హంద్రీనీవా అక్కడ ఆ పక్క నుంచి మొదలు పెడితే Srisailam left canal, Nagarjuna Sagar canals modernisation, S R S P నుంచి మొదలు పెడితే తెలంగాణలో ప్రాణహిత చేవెళ్ళ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల వరకు జలయజ్ఞం పేరు మీద వేల కోట్ల రూపాయలను కేటాయించి కృష్ణా జలాలు, గోదావరి జలాలను తెలంగాణ ప్రాంతంలో ఈ భూమిని తడిపి ఈ నేల మీద సిరులు పండించే విధంగా జలయజ్ఞం పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ జలయజ్ఞంలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ జలయజ్ఞంలో భాగంగానే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ, ప్రాణహిత చేవెళ్ళ పథకాలు కానీ, చాలా సాగునీటి ప్రాజెక్టులను ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలో చిన్న తరహా, మధ్య తరహా, భారీ తరహా ఎత్తిపోతల పథకాలతో సహా సాగునీటి ప్రాజెక్టులను నిర్మించడం ద్వారా గతంలో నిర్మాణంలో ఉండి కొంత పనులు పూర్తిగాని జూరాల లాంటి ప్రాజెక్టులను, ఆర్డీఎస్ లాంటి ప్రాజెక్టులను కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో పూర్తి చేసి రైతులకి అందుబాటులో సాగునీటి ప్రాజెక్టులను తీసుకొచ్చి లక్షలాది ఎకరాలను సస్యశ్యామలం చేసి ఎడారిగా ఉండి వలసలు పోతున్న తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి రైతులకు ఉచితంగా ఏడు గంటలు కరెంట్ ఇచ్చి రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ అంశాల మీద, ఉచిత కరెంటు మీద, వ్యవసాయ సాగునీటి ప్రాజెక్టుల మీద, రైతులకు సబ్సిడీ మీద, రైతులకు ఎరువులు విత్తనాల మీద, రైతులకు వ్యవసాయ పనిముట్ల మీద, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర మీద, రైతులు పెంచుకునే పండ్ల తోటక పెంపకాల మీద, పోల్ట్రీ ఫార్మ్స్ మీద, పోల్ట్రీ ఫార్మ్స్కు సంబంధించిన ఫీడ్ మీద కాంగ్రెస్ పార్టీ ఏమేమి సబ్సిడీలు ఇచ్చిందో సవివరంగా చర్చిద్దాము. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుల్ని ఏ రకంగా ఆదుకున్నదో చర్చించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ktr గారు తారీఖు నిర్ణయించాలి, ktr గారు చర్చకు సిద్ధపడాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఈ రోజు వరకు ఏడున్నర సంవత్సరాలు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు. ఏబుల్ లీడర్షిప్, ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ అనేది ఆయన నాలుగు ఇంగ్లీష్ బుక్కలు ఏడ ఆడనో ఈడనో పట్టుకొచ్చి ఇక్కడ చెప్పేసి
Stable government, able leader.
Stable government, able leadership. మీ ఏబుల్ లీడర్షిప్ ఎక్కడుందయా అంటే ఈ నాలుగేళ్లలో రైతు బంధు పేరు మీద రైతు ఖాతాలలో యాభై వేల కోట్ల రూపాయలు వేసినా అని చెప్తున్నావు కదా. మేము ఆనాడు రైతు బజార్లు తెరిస్తే గ్రామ గ్రామాన, ఈరోజు సందు సందులో మందు బజార్లు తీసుకొచ్చిండు, బెల్ట్ షాపులు తీసుకొచ్చిండు, ఊరూర్లో వైన్ షాపులు తీసుకొచ్చిండు. ఈ తెలంగాణలో పదివేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు పదిహేనులో మద్యం ద్వారా ఆదాయం ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం చేరే వరకల్లా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల మద్యం ఆదాయాన్ని పెంచుకున్నారు. ఈ ఏడున్నర సంవత్సరాలల్లా టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజల యొక్క బలహీనత, పేద ప్రజల యొక్క వ్యసనం అనుకో, బలహీనత అనుకో, కష్టపడ్డోడు కొంచెం ఓ రెండు పెగ్గులు తాగుదామంటే ఈ ఏడున్నర సంవత్సరాల వాళ్ళు వసూలు చేసింది ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు. రైతు బంధు పేరు మీద యాభై వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో వేసి రైతుల కళ్ళల్లో వెలుగు చూసినామని టీఆర్ఎస్ ప్రభుత్వం ktr ఏదైతే చెప్తుండో, ఏడున్నర సంవత్సరాలల్లా మధ్యతరగతి, దిగువ తరగతి, పేద వర్గాల నుంచి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ బలహీనతల నుంచి వసూలు చేసుకొని కాసుల వర్షం, కనక వర్షం కురిపించుకున్నది కేసీఆర్, ktr కాదా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.